నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో దొంగతనాలు చేస్తూ ఉన్న భారతీయులతో సహా ప్రవాసులను అరెస్ట్ చేసినట్లు స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే, కువైట్ దేశంలో భద్రతను పటిష్టం చేయడంలో భాగంగా కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ చేపట్టిన నిరంతర ప్రయత్నాలలో భాగంగా క్రైమ్ డిటెక్షన్ డిపార్ట్మెంట్ చట్టాన్ని ఉల్లంఘించిన వారిని అదుపులోకి తీసుకోవడంలో విజయం సాధించింది. ఇందులో భాగంగా Ahmadi Governorate Criminal Investigation General Department కార్యాలయం ఆల్ ఖైతాన్ ప్రాంతంలో ప్రభుత్వానికి సంబంధించిన వైర్లు, కేబుళ్ల దొంగతనం నిల్వ చేయడంలో నిమగ్నమై ఉన్న ఒక ముఠానైతే పట్టుకోవడం జరిగింది. ప్రధాన నిందితుని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. 2025 ఆగస్టు 25 సోమవారం నాడు విస్తృతంగా తనిఖీలు నిర్వహించి నిఘా తర్వాత క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ అధికారులు నేరంలో ప్రధాన నిందితుడైన ఒక బంగ్లాదేశ్ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఇతను దొంగతనం చేసిన ప్రభుత్వ వైర్లు, కేబుళ్లను భారీ పరిమాణంలో నిల్వ చేస్తూ పట్టుబడ్డాడు. నిందితుడిని అరెస్టు చేసిన తర్వాత దర్యాప్తులో పాల్గొన్న ఇతరుల వివరాలు కూడా వెల్లడయ్యాయి. ఈ దొంగతనం కొనుగోలు కార్యకలాపాలలో బంగ్లాదేశీయులు మరియు భారతీయులు కూడా ఉన్నారని చెప్పి తెలిసింది. కువైట్ జాతీయుడైన అజీజ్ అబీద్ రషీద్ ఆల్ ముతైరి అనే వ్యక్తి తన ఇంటిని ఈ దొంగలించిన వస్తువులు నిల్వ చేయడానికి ఉపయోగించేవాడని ఒప్పుకున్నారు. వీరు దొంగలించిన వస్తువులను అమ్ముకొని లాభాలను పంచుకునేవారు. ఆ స్థలంలో తనిఖీ చేయగా పెద్ద మొత్తంలో ప్రభుత్వానికి సంబంధించిన కేబుళ్లు, వైర్లు స్వాధీనం చేసుకున్నారు. విచారణలో మరిన్ని వివరాలు వెల్లడయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖకు సంబంధించిన కేబుల్ వైర్లు ఏవైతే ఉన్నాయో వాటిని దొంగతనం చేసి అమ్మేసి, అలాగే వచ్చిన లాభాలను కువైటీ పౌరులు, బంగ్లాదేశీయులు, భారతీయులు సమానంగా పంచుకునేవారని చెప్పేసి అధికారుల యొక్క విచారణలో తెలిసింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.